H one B visa విధానంలో ట్రంప్ మార్పులు తెస్తారా? భారతీయ IT కంపెనీలకు కష్టాలు తప్పవా? ఎన్నికల్లో చెప్పినట్లే Donald Trump వ్యవహరిస్తారా? ప్రతి ఏడాది ఎంతమందికి హెచ్ వన్ బి వీసాలు ఇస్తోంది? H one B visa immigration పై గూగుల్లో శోధిస్తున్నారా? డాలర్ డ్రామ్స్ కలలు కంటున్న సాఫ్ట్వేర్ నిపుణుల్లో టెన్షన్. అమెరికా అధ్యక్షుడిగా Donald Trump ఎన్నికతో IT కంపెనీలకు కష్టాలు తప్పవా? ఎన్నికల ప్రచారంలో చెప్పినట్లే వీసా నిబంధనలలో కఠినమైన నిబంధనలు తీసుకొస్తారా? ముఖ్యంగా భారత్ IT దిగ్గజ కంపెనీలు కఠిన పరిస్థితులు ఎదుర్కోక తప్పదా? హెచ్ వన్ బి వీసాలపై ఆధారపడే IT కంపెనీలకు భవిష్యత్ గడ్డుకాలమేనా? అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో Donald Trump సూపర్ విక్టరీ కొట్టారు. రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్న ట్రంప్ ఈసారి మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకుంటారన్న ప్రచారం జరుగుతోంది. దీంతో భారతీయుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. విదేశీయుల కారణంగా ఒరిజినల్ అమెరికన్లకు అన్యాయం జరుగుతోందని ప్రచారంలో పదే పదే చెప్పారు. ముఖ్యంగా భారత IT కంపెనీలు ప్రతిభావంతులను హెచ్ వన్ బి వీసాలపై అమెరికాకు పంపి పరిచయించుకుంటున్నాయి. ప్రముఖ కంపెనీలన్నీ టాలెంట్కు ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఈ కారణంగా ఇండియా నుంచి వేల మంది IT నిపుణులు అమెరికా వెళ్తున్నారు. Donald Trump తిరిగి రావడంతో IT కంపెనీలతో పాటు నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెచ్ వన్ బి వీసాలపై ఆధారపడే IT కంపెనీలకు మరింత కఠినమైన నిబంధనలు ప్రవేశపెట్టవచ్చని టెక్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. Immigration, H one B, F one వీసాలపై Trump two point O ప్రభావం ఎలా ఉంటుంది? భారతీయులకు అనుకూలంగా వ్యవహరించకపోతే పరిస్థితి ఏంటన్న చర్చ జరుగుతోంది. అమెరికాలో విద్యనభ్యసిస్తే చదువు అయిపోగానే గ్రీన్ కార్డ్ ఇస్తామని ట్రంప్ గతంలో హామీ ఇచ్చారు. దీంతో ఇప్పుడు అమలు చేస్తాడా లేదా అన్న చర్చ మొదలైంది. మరోసారి వైట్ హౌస్ లో అడుగుపెడుతున్న ట్రంప్ అమెరికా విదేశాంగ విధానంలో మార్పులు తీసుకొచ్చే ఛాన్స్ ఉంది. దీంతో ఇండియన్స్ పై తీవ్ర ప్రభావం చూపే అంశం ఇమిగ్రేషన్. భారత్ నుంచి అమెరికాకు స్టెమ్ రంగాల్లో ఉద్యోగాల కోసం వేల మంది హెచ్ వన్ బి వీసాలపై వెళ్తుంటారు. దీంతో స్థానిక అమెరికన్లు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. దేశ జనాభాలో అరవై శాతం వరకు ఉన్న స్థానిక అమెరికన్లలో ఈ అంశంపై నెలకొన్న అసహనం ట్రంప్ విజయానికి ప్రధాన కారణమైంది. విదేశాంగ విధానంపై స్పష్టమైన వివరాలు చెప్పకపోయినప్పటికీ భారతీయ టెక్ కంపెనీలకు గడ్డుకాలం తప్పదన్న ప్రచారం సాగుతోంది.
IT, software, ఆర్థిక రంగాల్లో నైపుణ్యం కలిగిన వారికి హెచ్ వన్ బి వీసాలు ఇస్తారు. ప్రతి సంవత్సరం మూడు లక్షలకు పైగా భారతీయులు హెచ్ వన్ బి వీసాల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఇందులో పదకొండు శాతం మందికి మాత్రమే వీసాలు వస్తున్నాయి. హెచ్ వన్ బి వీసా కోసం ఎంత పోటీ ఉందో అర్థం చేసుకోవచ్చు. పోటీ ఈ స్థాయిలో ఉండడంతో లాటరీ పద్ధతిలో హెచ్ వన్ బి వీసాలు మంజూరు చేస్తున్నారు. యుఎస్లో జాబ్ చేసే అదృష్టం అందరికీ అంత ఈజీగా రాదు. ఆ దేశంలో వర్క్ చేయాలంటే అమెరికా నుంచి అనుమతి పొందాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించిన వీసానే హెచ్ వన్ బి వీసా అంటారు. ఈ వీసా వస్తేనే ఉద్యోగం కోసం అమెరికాలో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. అయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ అమెరికా వీసా ఇవ్వదు. ఆశావహులు మాత్రం లక్షల్లో ఉంటారు. మరోవైపు ఇండియన్ టెక్కీలు H one B visa immigration గురించి గూగుల్లో పరిశోధిస్తున్నట్లు సమాచారం. గూగుల్ ట్రెండ్స్ ఓ నివేదికలో వెల్లడించింది. అక్రమ వలసదారులను బహిష్కరిస్తానని, ఇమిగ్రేషన్ చట్టాలను కఠినతరం చేస్తానన్న ట్రంప్ కామెంట్స్ ఇందుకు కారణం. హెచ్ వన్ బి వీసా గురించి సెర్చ్ చేస్తున్న ప్రాంతాల్లో మొదటి స్థానంలో తెలంగాణ, చండీగఢ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు వరుస స్థానాల్లో ఉన్నాయి. అటు ఇదే సమయంలో అమెరికాకు చెందిన కొందరు ట్రంప్ పాలనకు దూరంగా ఉండాలని అనుకుంటున్నారట. దేశాన్ని వీడి ఎలా వెళ్ళాలి అనే అంశంపై గూగుల్లో వెతుకుతున్నారు. ట్రంప్ అధికారంలోకి వస్తే గర్భవిచ్ఛిత్తి హక్కు నిషేధిస్తారంటూ ప్రజల్లో ఆందోళన పెరిగాయి. దీంతో కెనడా, స్కాట్లాండ్తో సహా ఇతర దేశాల్లో పరిస్థితులను తెలుసుకుంటున్నట్లు సమాచారం.